Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. నడి రోడ్డుపై లాఠీ దెబ్బలకి రౌడీ షీటర్ల అరుపులు, కేకలు. విషయం ఏంటో తెలియజేస్తాను. మీరు మామూలుగా విక్రమార్కుడు సినిమా చూసుంటారు కదా, రవితేజది. ఏది రవితేజ పోలీస్ ఆఫీసర్గా ఉండి కొంచెం జులా యాదవులు ఉంటారు బయట, స్టేషన్ బయట, వాళ్ళని బట్టలు ఉప్పదీసి లైన్ నుంచి పెట్టి కొడతారు. సేమ్ అదే సీన్ రిపీట్ అయింది. ఇది ఎక్కడ అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని తెనాలిలో చోటు చేసుకుంది. తెనాలిలో ఐతానగర్ అని ఒక ఏరియా ఉంటుందండి. ఆ ఏరియా గురించి, అక్కడ జరిగే వాటి గురించి చెప్పాలి అంటే కొన్ని గంటలు చెప్పినా కానీ తరగదు. అక్కడే ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన చోటు చేసుకుంది. ఏప్రిల్ 24వ తేదీన రాత్రిపూట ఒక కానిస్టేబుల్ డ్యూటీకి వెళుతున్నాడండి. అతన్ని ఒక నలుగురు కుర్రోళ్ళు అడ్డుకొని ఆయన పైన దాడికి ప్రయత్నించారు. సో ఎందుకు దాడి చేశారు ఏంటి అనేది కూడా చెప్తాను మీకు. సో అతను ఏం చేశాడంటే, ఆ బాధితుడు కానిస్టేబుల్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. దానికి స్పందించిన, అంటే మరి డిపార్ట్మెంట్ క్యాండిడేటే కదా, ఇమీడియట్గా స్పందించాలి. సో పోలీసులు వెళ్ళి ఎక్కడైతే ఆ కానిస్టేబుల్ పైన దాడి చేశారో అక్కడే దాడి చేసిన వాళ్ళని పట్టుకొని రోడ్డు మీద కూర్చోబెట్టి మామూలుగా కొట్ల. అయితే ఇక్కడ దాడికి పాల్పడింది నలుగురు, ఒకతను మిస్సింగ్, ముగ్గురు ఉన్నారు. అందులో ఒకతని పేరు చేబ్రోలు జాన్ విక్టర్ అట, నవీన్, దోమ రాకేష్, వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకొక అతను. పైగా వీళ్ళేంటి, వీళ్ళ పైన ఇంకోటి ఉన్నాడు, ఆడెవడో రౌడీ షీటర్, మళ్ళీ లడ్డో ఏదో ఉందంట అతను తాలూకా అన్నట్టుగా వీళ్ళ విర్రవీగిపోవడం. సో కానిస్టేబుల్నే ఆ రకంగా వీళ్ళు దాడి చేశారంట కానిస్టేబుల్ పైన. ఇక సామాన్యుల పరిస్థితి ఏంటండి? సో దానికి ఇమీడియట్గా పోలీసుల రియాక్షను, వాళ్ళు రోడ్డు మీద కూర్చోబెట్టి జనాల మధ్యలోనే అరికాళ్ళ మీద అరికాళ్ళ మీద కొట్టారు. కొడితే ఆ వీడియో ఇప్పుడు తాజాగా నిన్ననో మొన్ననో బయటకు వచ్చిందండి. ఇప్పుడు అది వైరల్ అయింది. సో ఇప్పుడు ఇది తప్ప కరెక్టా, ఈ రెండు ఆప్షన్లు. ఒకటి, పోలీసులు అలా కొట్టొచ్చా, వాళ్ళకి ఆ హక్కు ఉందా అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. అలా కొట్టడం వల్ల తప్పు లేదు, అక్కడ కొట్టించుకున్న వాళ్ళు ఎవరు, వాళ్ళేమి అమాయకులు కాదు, సామాన్యులు కాదు కదా, అరాచక శక్తులే కదా అని ఆ పోలీసులను సమర్థించే వాళ్ళు ఉన్నారు. అయితే పోలీసుల తీరుని ఖండించడమో ప్రశ్నించడమో ఎవరు ప్రశ్నిస్తారంటే ప్రధానంగా ఉన్నారు కదా మనకి మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ కమిషన్ అని చెప్పేసి వాళ్ళు కావచ్చు, లేకపోతే కుల సంఘాలు వస్తాయి. ఎప్పుడైనా సరే ప్రతిదానికి ఆంధ్రప్రదేశ్లో కులం లేకుండా పని అవ్వదు, కుల సంఘాలు వచ్చేస్తాయి. సో ఇప్పుడు కొట్టించుకున్న ఆ ముగ్గురు రౌడీ షీటర్లు ఎస్సీలట, దళితులట.
మరి కొట్టించుకున్న వాళ్ళు రౌడీ షీటర్లు అయినప్పుడు, దళితులైనప్పుడు, వాళ్ళు ఏదైనా ఎవరి మీదైనా అరాచక శక్తుల్లాగా ప్రవర్తిస్తున్నప్పుడు దళితులు ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి అనరా? అప్పుడు రాదు కులం బయటికి. కొట్టించుకున్నప్పుడు మాత్రం కులం వచ్చేస్తుంది బయటికి. సో ఇప్పుడు మరి ఆ కానిస్టేబుల్, వీళ్ళ చేత దెబ్బలు తిన్న కానిస్టేబుల్ అతనే కులం, అది కూడా చూడాలిగా. అతను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అట. అతని భార్య ఒక దళితురాలు. సో వాళ్ళకు కులం వర్తించదు. వీళ్ళు మాత్రం ఎవరి మీదైనా పడతారు, ఎవరి మీద దౌర్జన్యం చేస్తారు, ఎవరినైనా కొడతారు, వీళ్ళ ఇష్టం. మీరు తెలుసుకోండి కావాలంటే tenali ఐతానగర్లో ఎలా ఉంటుందో పరిస్థితి అక్కడ. మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, నాకు కొంచెం అక్కడ తెలుసు. ఒక ఎస్ఐ, ఇప్పుడు కాదండి, అసలు tenali 2 town police station, ఇప్పుడు ఇది ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అసలు ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పెడతానికి కూడా కారణం ఏంటి? tenali ఎంత పెద్ద టౌన్ ఏం కాదు, 2-3 పోలీస్ స్టేషన్లు మెయింటైన్ చేసే అంత ఏం కాదు, కానీ పెట్టవలసి వచ్చింది. దానికి కారణం కూడా ఈ ఐతానగరే. కొన్ని సంవత్సరాల క్రితం, దశాబ్దాల క్రితం ఇదే తెనాలిలో అప్పుడు విధుల్లో ఉన్న ఒక ఎస్ఐ, మరి అంటే నాకు పేరు కూడా తెలీదు, ఇది జరిగిన కథ. అతను మామూలు విధుల్లో భాగంగా నైట్ పెట్రోల్ చేస్తూ ఉంటుంటే ఈ ఐతానగర్ ప్రాంతంలోనే కొంతమంది కుర్రవాళ్ళు ఆటకాయితనంగా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉండటం వల్ల ఆటోమేటిక్గా కొంచెం హెచ్చరికలు లేకపోతే లాఠీ దెబ్బలు పడతా ఉంటాయి కదా నైట్ పెట్రోల్కి సంబంధించిన వ్యవహారంలో. అలా జరుగుతూ ఉంటే ఒకానొక సందర్భం చూసి వాళ్ళందరూ ఇక రగిలిపోయి ఉంటారు కదా ఆ పోలీస్ అధికారి పైన. 31st night cake cutting అని పిలిచి ఆ కేక్ కటింగ్ అప్పుడు కరెంటు తీసేసి ఆ పోలీస్ అధికారిని కొట్టారంటండి వాళ్ళు. అప్పుడు పుట్టిందే ఈ tenali 2 టౌన్ పోలీస్ స్టేషన్ అని చెప్పి అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. ఇది అక్కడ పరిస్థితి. సో పోలీసులకే భద్రత లేదు అక్కడ. అలాగే అటువంటిది సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి కదా. బిక్కు బిక్కుమంటా ఉండాలి ఒకటి. ఇప్పుడు ఎవరైతే సమర్థిస్తున్నారో ఆ సమర్థించే వాళ్ళపైనే దాడి జరిగితే సమర్థిస్తారా? అప్పుడు కూడా కులం వస్తుందా? ఒకరి పైన దాష్టికానికో దౌర్జన్యానికో దిగినప్పుడు కులాల పేర్లు చెప్తారా? ఇంత నీచంగా మాట్లాడుకుంటారు ఈ విషయాల్లో కూడా. ఇక్కడ కులాలు చుట్టానికి పెళ్ళా ఇంకేమన్నా? దౌర్జన్యానికి దిగినప్పుడు కులంతో సంబంధం ఏంటి? సో వాళ్ళని ఆ రకంగా ఇప్పుడు లాఠీలు పెట్టి కొడతాం తప్పు అంటారా, కరెక్ట్ అంటారా? అఫ్కోర్స్ అఫీషియల్గా పోలీసులు ఆ రకంగా ప్రవర్తించకూడదు అనేది వాస్తవమే. కానీ సామాన్యులు కూడా ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. ఇట్లాంటివి జరిగితే భవిష్యత్తులో ఇంకొకడు చేయడానికి కూడా ఆలోచిస్తారు కదా పబ్లిక్ ఇట్లాంటివి జరిగినప్పుడు. లేదు కేసు పెట్టి వాళ్ళపైన న్యాయపరంగా చర్యలు తీసుకోవాలంటే ఎప్పుడు కావాలి? అది ఒక దశాబ్దానికి కావాలి. ఈలోపు వీళ్ళ అరాచకాలు ఇంకా పెరిగిపోతే, దానివల్ల ఎవరైనా ప్రాణాలు కోల్పోతే మరి లా అండ్ ఆర్డర్ ఏమవుతుందంటారు? మరలా ప్రభుత్వానికే చెడ్డ పేరు. అలాగని పోలీసులు ప్రతి ఒక్కరిని అలా పిలిచేసి రోడ్డు మీద కొట్టమని కాదు దాని ఉద్దేశం. ఇట్లాంటి అరాచకాలు జరిగినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఇప్పుడు అంతెందుకండి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మొదటిసారి వరంగల్లో ఆడపిల్లల పైన యాసిడ్ దాడి జరిగింది, గుర్తుండే ఉంటుంది మీకు. ఆ యాసిడ్ దాడి జరిగినప్పుడు కొన్ని గంటలు గడవకముందు, 24 గంటలు గడవకముందే ఇప్పుడు సజ్జనార్ గారు ఉన్నారు కదా, ఆయన పర్యవేక్షణలోని ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఆయన, ఎవరెవరైతే ఆ యాసిడ్ దాడి చేశారో వాళ్ళని వితిన్ 24 అవర్స్లో ఎన్కౌంటర్ చేశారు. ఎన్కౌంటర్ చేయటం అనేది సమర్థనీయమైంది కాదు, ఏది రాజ్యాంగ ప్రకారంగా. కానీ ప్రజలందరూ కూడా హర్షించారు. ఎందుకని? ఆ ఆడపిల్లల స్థానంలో వాళ్ళ బిడ్డను ఊహించుకున్నారు, నా బిడ్డకు జరిగినా కానీ ఇదే బాధ్యత కదా, ఇదే బాధ్యత ఉండదు కదా అని చెప్పేసి. సో కొన్నిసార్లు రూల్స్ అతిక్రమించైనా ఇట్లాంటివి జరిగినప్పుడు అది సమర్థిస్తారు. ఎందుకు సమర్థిస్తారంటే ఇదిగో ఇదే పరిస్థితి. ఒక పోలీస్ అధికారులు విధులకు వెళ్తుంటేనే అతనికి ఆ పైన దాడి చేయడానికి మరి దాన్ని ఎవరు సమర్థిస్తారు? సో ఇప్పుడు ఈ కథ చెప్తాను, ఇతని పైన ఎందుకు దాడి చేశారు అని. ఏదైతే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, రౌడీ షీటర్లందరినీ పిలిచి ఎందుకు వీళ్ళు గంజాయి మత్తులో ఉంటున్నారు, గంజాయిని అరికట్టాలి అని చెప్పేసి అట్ the same time వీళ్ళకి అవేర్నెస్ కల్పించాలి అని చెప్పేసి కౌన్సిలింగ్కి దగ్గరుండి తీసుకెళ్ళింది ఈ కానిస్టేబులే. సో అది వాళ్ళు మనసులో పెట్టుకొని ఈ విధంగా ప్రవర్తించారు. సో ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళని ఆ లాఠీ దెబ్బల్ని కొడతాం అనేది మీరు సమర్థిస్తారా సమర్థించరా? మీరేమంటారో చెప్పండి. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులపైన వాళ్ళు దాడి చేశారండి, మీరేం చేస్తారు? వెళ్ళి ఇప్పుడు పోలీస్ కేసు పెట్టారనుకుందాం, పోలీసులు ఎలాగ వచ్చి కొట్టారు, అప్పుడు సమర్థిస్తారా? లేదు లేదు అలా కొట్టమాకండి, మీరు కేసు ప్రకారంగా న్యాయపరంగా చట్ట ప్రకారంగా వెళ్ళండి అని చెప్పేసి అంటారా? ఇంత దారుణానికి ఉంది. ఇది ఎలా ఉంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పేపర్ ఉంది కదా, సాక్షి పేపరు, వాళ్ళు పెట్టిన క్లిప్పింగ్ ఏంటో చూడండి ఒకసారి. ఆ క్లిప్పింగ్ ఏంటది, టైటిల్ కూడా బాబు సర్కార్ బూటు దెబ్బట. అంటే దళితులు వాళ్ళపైన ఈ రకంగా దాష్టికం చేస్తుంది ప్రభుత్వం అనే కదా వీళ్ళ ఉద్దేశం. సో అంటే ఆ దళితులు ఎవరినైనా సరే ఏదైనా సరే చెయ్యొచ్చు, ఇక్కడ వీళ్ళపైన ఈ విధంగా వ్యవహరిస్తే దళితులు అనే కార్డును తీసుకొచ్చి పెట్టేది ఎవరు? వైసీపీ వాళ్ళు. సరే అనుకుందాం, మరి వీళ్ళ హయాంలో దళితులపైన జరిగిన దాడులను ఏమనాలి? డ్రైవర్ సుబ్రహ్మణ్యం, మరి అతను దళితుడేగా. ఎమ్మెల్సీ అనంతబాబు ఆ రకంగా చంపేశానని డైరెక్ట్గా ఆయన ఒప్పుకున్నాడుగా. మరి చంపేసిన ఆ అనంతబాబుని ప్రక్కన పెట్టుకుని ఊరేగింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? అంతెందుకు డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి మాస్క్ లేదు అన్నప్పుడు కోవిడ్ టైంలో మాస్క్ లేకుండా ట్రీట్మెంట్ ఎలా చేయగలం, మేము సేవలు చేయగలం అని ఆయన వీడియో తీసిన పాపానికి ఆయన నానా చిత్రహింసలు పెట్టి చివరికి పిచ్చోడు అని ముద్రేసి ఆయన ప్రాణాలు పోయేలాగా చేసింది ఎవరు? అప్పుడు ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఇలా ఎన్నున్నాయి.
బీసీ లేదు, ఎస్సీ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు. ఎవరైనా సరే ప్రాణం కోల్పోయినప్పుడు మనిషి, అది మనిషి ప్రాణం. అది ఎస్సీలు, బీసీలు, నా మైనారిటీలు, అసలు ఈ మాటలన్నీ తీసేయండి. ఎక్కడ వర్తిస్తాయి? ఏదైనా రిజర్వేషన్లు అనేవి ఎప్పుడు వర్తిస్తాయి? కులం పరంగా దూషిస్తే, అవమానకరంగా మాట్లాడితే, లేదు వాళ్ళకి రావాల్సిన ఏదో పథకాలు ఉంటాయి ఆ పథకాల పరంగా చూసుకుంటే తప్ప మిగతా చోట్ల ఇది వాడమాకండి. నేరాలకో లేకపోతే దాడులకో అట్లాంటి వాటిని ఉపయోగించకూడదు. అవినీతి అక్రమాలు చేసినప్పుడు ఈ ఎస్సీలు అనేవి గుర్తుంచుకోండి. ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వాటెవర్. ఇప్పుడు ఆయన బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, గంట టైం ఇస్తే లేపేస్తా, గంట టైం ఇస్తే లేపేస్తా అన్నాడు. ఆ తర్వాత లోపల వేసినప్పుడు ఏమంటున్నారు? దళితులని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి ఆయన సతీమణి వీళ్ళు మాట్లాడే మాటలా. వీళ్ళేమో ఇప్పుడు అధికారంలో ఉండగా రెచ్చిపోయేటప్పుడు వాడిని నరికేస్తాను, వీడిని చేసేస్తాను, ఇంట్లోకి వెళ్ళి రేప్ చేసేస్తాను ఆడపిల్లలు అన్నప్పుడు మాత్రం అప్పుడు వాళ్ళు దళితులు కాదు. ఎప్పుడైతే వీళ్ళని అరెస్ట్ చేస్తారో లేకపోతే వీళ్ళ మీద కేసు పెడుతుందో అప్పుడు మాత్రం దళితులని చిన్న చూపులు అని చెప్పి మాట్లాడతారా? ఇదేనా మనకు నేర్పుతుంది సంస్కారం? సో దీని వలన అసలు నిజంగా దళితుల్లో కూడా చాలామంది మంచివాళ్ళు ఉంటారు. అసలు అయినా కులాన్ని బట్టి మంచి చెడండి. ప్రతి కమ్యూనిటీలో మంచి వాళ్ళు ఉంటారు, ప్రతి కమ్యూనిటీలో చెడ్డలు ఉంటారు, ప్రతి ప్రాంతంలో కూడా ఉంటారు. అట్లాగని కాదు, మంచి వాళ్ళకు కూడా ఆ చెడ్డతనం తీసుకొస్తున్న వాళ్ళు అవుతున్నారు వీళ్ళ వలన. సో కాబట్టి ఈ నేరాలకి కులాలకి ఆపాదించమాకండి. అది వేరు, ఇది వేరు. నేరాలు చేసేవాళ్ళు, దాడులు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, అవినీతి చేసేవాళ్ళు అన్ని కులాల్లోనూ ఉంటారు, అన్ని మతాల్లో ఉంటారు, అన్ని ప్రాంతాల్లోనూ ఉంటారు. అంతేగాని ఇలా జరిగినప్పుడు వచ్చేసి దళితులని కార్డు పెట్టేసి దళితులను ఇలా చేస్తున్నా అలా చేస్తున్న ప్రభుత్వం అని చెప్పేసి ఇదే సాక్షి చెప్తుంది. మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసినప్పుడు రాశారా? ఏం రాశారు అప్పుడు? వీళ్ళు ఏం రాస్తారో తెలుసు కదా. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు నారాస రక్తచరిత్ర రాసిన వాళ్ళు. సో అప్పుడు ఏది నిజం ఏది అబద్ధం ప్రజలకు తెలియదు అంటారా? ఇట్లా ఉంటుంది అన్నమాట వీళ్ళ వ్యవహార శైలి. సో ఎక్కడ ఏ అవకాశం దొరికినా కులం కార్డు తీసుకొచ్చి పెట్టేసేయాలి. ఏది విభజించి పాలించు, బ్రిటిష్ వాళ్ళ రూల్ అనమాట అది. దాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ కులం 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 అనే కుంపడ పెట్టి వీళ్ళ రాజకీయపరమైన లబ్ధి పొందడం కోసం వీళ్ళు కాదు వాళ్ళు ఎవరైనా సరే ఈ కులాలు అనేదాన్ని మాత్రం తెరపై తీసుకొస్తూ ఉంటారు. ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక్కడ కనుక కులాలు గిలాలు అని ఎవరైనా సరే మాట్లాడితే సాయిసి కొట్టండి. ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సింది మానవత్వం, మంచితనం. అంతేగాని ఆ కులం అయితే ఈ విధంగా ఉండాలి, ఇప్పుడు ఈ కులం అయితే అందరు సమర్థించేస్తారేంటి అక్కడ దాడి చేసిన దాన్ని? కాబట్టి ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళకి హెచ్చరించండి. కుల పెద్దలు చేయాల్సింది ఏంటంటే ఎవరెవరైతే ఇట్లాంటి ఏదో పనులు చేస్తున్నారో వాళ్ళకి పిలిచి క్లాస్ బేకండి, మీ వల్ల కులం పరుగు పోతుందని చెప్పి చెప్పుకోండి. అంతేగాని తీసుకొచ్చేసి మా కులం వాళ్ళని కొడతారా అని చెప్పేసి ధర్నాలు రాస్తారోకలు చేస్తే దానికి విలువ ఉండదు. కాబట్టి ఎప్పటికైనా సరే వాటన్నిటి ప్రకారంగా మంచి ఏంటి చెడు ఏంటి అంతవరకు మాత్రమే చూడాలని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నడి రోడ్డుపై ఇప్పుడు ఆ రౌడీ షీటర్ని వాయికోడ్డు కొట్టారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.